రైట్ ఫ్రెండ్స్, అందరికీ welcome once again. ఈరోజు 10th March 2024. ఈరోజు న్యూస్లో ఉన్నటువంటి current science and technology issues గురించి మాట్లాడదాం. బిఫోర్ that అందరూ జాయిన్ అయ్యేలోపు ఈ రెండు క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. Question number 1, this one. వన్యప్రాణుల సంరక్షణకు సంబంధించి ఇటీవల వార్తల్లో ఉన్న లఖిమాయి, ప్రద్యుమ్న మరియు పుల్మాయి అనేవి ఏమిటి? ఏంటండి? Anybody answer please.
చిరుతపులు సార్.
పెద్ద పులులు, చిరుతపులులు.
చిరుతపులు సార్.
పెద్ద పులులు.
చిరుతపులులు. సరే, మ్యూట్ చేసుకోండి. మెజారిటీ క్యాండిడేట్స్ చిరుతపులులు అని చెప్తున్నారు, అదర్స్ మ్యూట్ చేసుకోవాలి. Then ఈ క్రింది జంతువులను
ఏనుగులు సార్.
అదర్స్ మ్యూట్ చేసుకోవాలమ్మా, మ్యూట్ చేసుకోండి దయచేసి. మ్యూట్ చేసుకుంటే 2-వే ట్రాన్సాక్షన్ అనేది పాసిబుల్ అవుతుంది, అదర్వైజ్ కష్టం అవుతుంది. దయచేసి ఎప్పుడైనా సరే ఎంటర్ కాగానే మ్యూట్ చేసుకోండి, రెస్పాండ్ అవ్వమన్నప్పుడు రెస్పాండ్ అవ్వండి. సో క్రింది జంతువులను పరిశీలించండి. Wild water buffalo, swamp deer, snow leopard, two horn rhinoceros, lion tailed macaque. Click చేసి పై వాటిలో కజిరంగా జాతీయ ఉద్యానంలో నివసించే జంతువులను గుర్తించండి అని అడగొచ్చు. ఎందుకంటే చాలా స్పెసిఫిక్గా ఇవి కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమయ్యే జంతువులనే సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఇట్లా కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేసేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇది ఐడియా ఉంది ఎవరికైనా? Anybody answer please. Others mute చేసుకోవాలమ్మా.
B sir.
Yes sir.
B sir.
B is the answer.
మనం లైన్ టైల్డ్ మకాక్యూ రిమూవ్ చేయాలండి, అది మనకి వెస్ట్రన్ ఘాట్స్ లో ఉంటుంది. ఆ ఆప్షన్ రిమూవ్ చేసినట్లయితే 1 and 2 ఉంటుంది.
Sir, lion macaque కూడా sir. లైన్ మకాక్ కేరళ అండి.
Answer please.
Line 5 fifth తీసేస్తే సరిపోద్ది.
లైన్ టైల్డ్ మకాక్యూ మనకి కేరళ రాష్ట్రంలో ఉంటుంది కదండి, వెస్ట్రన్ ఘాట్స్ లో ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుంటే మనకి ఆప్షన్ 1 and 2 అవుతుంది.
సరే, ఆన్సర్ ఆన్సర్
B sir, B.
B sir.
Bina?
Yes sir.
Catch, nice catch, very nice catch. Lion tailed macaque Western Ghats లోనే ఉంటుంది.
Thank you అండి.
ఓకేనా? వెస్ట్రన్ ఘాట్స్ లోనే ఉంటుంది లైన్ టైల్డ్ మకాక్. దీన్ని పట్టుకొని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇంత పెద్ద జంతువుల లిస్ట్ ఉన్నా కానీ మనం కంగారు పడిపోవాల్సిన పని లేదు. At the same time snow leopard, snow leopard గురించి కూడా కొంత డౌట్ఫుల్ వస్తుంది.
snow leopard వచ్చేసరికి జమ్మూ Kashmir, Himachal Pradesh ఏరియాలో ఉంటుంది.
అరుణాచల్ ప్రదేశ్లో కూడా ఉంటుంది కాబట్టి కజిరంగా నేషనల్ పార్క్ లో కూడా ఉండొచ్చేమో అనుకుంటారు. ఎస్, అరుణాచల్ ప్రదేశ్లో ఉంది ఇది. కానీ లైన్ టైల్డ్ మకాక్ని బేస్ చేసుకుని ఈ క్వశ్చన్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. లైన్ టైల్డ్ మకాక్ వెస్ట్రన్ ఘాట్స్లో తప్ప ఎక్కడా ఉండదు మన కంట్రీలో. సో ఇట్లా క్వశ్చన్స్ ఇస్తుంటారు, కొంచెం జాగ్రత్తగా చూడాలి. అయితే ఇది అందరూ తప్పు చెప్తున్నారు. సో టుడే చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు కరెంట్ ఈవెంట్స్ గురించి మాట్లాడుకుందాము. ఒకసారి అందరిని మ్యూట్ చేస్తాను, తర్వాత నేను అన్మ్యూట్ చేస్తాను. సరే, right friends. NTPC renewable energy limited అనేది న్యూస్లో ఉంది. ఎన్టీపీసీ అంటే మనకు తెలుసు, దాదాపుగా నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్. కాబట్టి థర్మల్ విద్యుత్కు సంబంధించిన సంస్థ అని మనకు అర్థమవుతుంది. కానీ ఎన్టీపీసీ వాళ్ళు ఇంకొక సంస్థను ఏర్పాటు చేశారు. దాని పేరే NTPC renewables. NTPC renewables, NTPC REL అని పిలుస్తారు. ఈ ఎన్టీపీసీ ఆర్ఈఎల్ అనే సంస్థ బరేతి సోలార్ పవర్ ప్రాజెక్ట్ని ఇటీవల మధ్యప్రదేశ్లో ప్రారంభించడం జరిగింది. ఎన్టీపీసీ రెల్ అనేది బరేతి సోలార్ పవర్ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేసింది. ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఉంది భరేతి సోలార్ పవర్ ప్రాజెక్ట్ అంటే మధ్యప్రదేశ్లో ఉంది. ఇది ఎన్టీపీసీ రెన్యూవబుల్స్కి సంబంధించింది, ఎన్టీపీసీ రెల్ అనే సంస్థకు సంబంధించింది. అయితే Ministry of New and Renewable Energy యొక్క ఒక స్కీమ్ కింద ఇది ఏర్పాటు కాబోతుంది. ఈ scheme very important scheme for your examination. Ministry of New and Renewable Energy యొక్క Ultra Mega Renewable Energy Power Park scheme అనే కింద దీన్ని డెవలప్ చేయబోతున్నారు. సి ఫ్రెండ్స్, ఒక సోలార్ పార్క్, మీరు ఒక solar project, particular solar project establish చేయాలి అనుకుంటున్నారు అనుకుందాం. సోలార్ ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. దానికి చాలా కావాలి. ట్రాన్స్మిషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా, రోడ్లు కావాలా, వాటర్ కావాలా, డ్రైనేజ్ కావాలా, కమ్యూనికేషన్ నెట్వర్క్ కావాలా, ఇంకా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం అవుతుంది. ఇవన్నిటిని పెట్టుకొని మళ్ళీ క్లియరెన్స్ కూడా తెచ్చుకోవాలి. అన్ని రకాల చట్టబద్ధమైన అనుమతులను తెచ్చుకోవాలి. ఇదెంత సమస్య చెప్పండి. సో సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో అట్లాంటి డెవలపర్స్కి అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి స్కీమే Ultra Mega Renewable Energy Power Park scheme. This was introduced by Ministry of New and Renewable Energy. ఓకేనా? ఇక ఎన్టీపీసీ గురించి ఒకసారి మాట్లాడినట్లయితే భారతదేశంలోని మొత్తం విద్యుత్ డిమాండ్లో 25% వరకు ఎన్టీపీసీనే తీరుస్తుంది. ఇప్పుడు ఎన్టీపీసీ 75 గిగావాట్ల స్థాపిత విద్యుత్ శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. మీకుంది ఇన్స్టాల్డ్ కెపాసిటీస్ అని ఫస్ట్లోనే మెన్షన్ చేశారు సిలబస్లో. ఎన్టీపీసీ యొక్క స్థాపిత విద్యుత్ శక్తి సామర్థ్యం, ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీ ఎంత అంటే 75 గిగావాట్స్. ఇది భారతదేశంలో అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ పవర్ యూటిలిటీ.
అయితే దీనికి ఒక ప్లాన్ ఉంది. ఏంటది అంటే 2032 నాటికి 130 గిగావాట్ స్థాపిత విద్యుత్ శక్తి సామర్థ్యాన్ని సాధించాలి అనేది దీని లక్ష్యం. 2032 నాటికి 130 గిగావాట్స్. అయితే దీంట్లో మాత్రం 45 నుంచి 50% వరకు non fossil fuel based energy produce చేయాలి అనేది లక్ష్యం. అందుకే ఇది ఎన్టీపీసీ రెల్ని ఏర్పాటు చేసుకుంది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఈ facts very important. NTPC is our largest power utility కదా. ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేయొచ్చు. అయితే ఈ స్కీమ్ కింద కదా ఈ పార్క్ ఏర్పాటు చేసింది ఎన్టీపీసీ రెల్ అనేది. భరేతి సోలార్ పవర్ ప్రాజెక్ట్ ని ఈ స్కీమ్ కింద ఏర్పాటు చేసింది. ఈ స్కీమ్ మీకు చాలా ఇంపార్టెంట్. రెన్యూవబుల్ ఎనర్జీ రిసోర్సెస్ సంబంధించి very important friends, very important. Ultra mega renewable energy power park scheme. Ultra mega renewable energy power park scheme అంటే ఏంటో చూద్దాము. సోలార్ ప్రాజెక్ట్ డెవలపర్లు చాలా క్విక్గా ప్రాజెక్టులను ఏర్పాటు చేసేందుకు, కింద చెప్పాను కదా, ఏర్పాటు చేసేందుకు వీలు కల్పించే లక్ష్యంతో డిసెంబర్ 2014లో ప్రారంభమైంది ఈ స్కీమ్. ఎప్పటి వరకు ఫోర్స్లో ఉంటుంది అంటే 2025-26 వరకు ఫోర్స్లో ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్లు అన్ని రకాల చట్టబద్ధుల అనుమతులు ఇప్పించడంతో పాటు ట్రాన్స్మిషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, రోడ్స్ని, వాటర్ని, డ్రైనేజ్ని, కమ్యూనికేషన్ నెట్వర్క్ని, ఇతర మౌలిక సదుపాయాల్ని సోలార్ పవర్ ప్రాజెక్ట్ డెవలపర్స్కి ఈ స్కీమ్ కల్పిస్తుంది. అయితే ఈ స్కీమ్ కింద ప్రభుత్వము ఎంత విద్యుత్ని, సౌర విద్యుత్ను ఉత్పత్తి చేయాలనుకుంటుంది అంటే 40,000 మెగావాట్లు సౌర విద్యుత్ను ఉత్పత్తి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీన్ని 2017లో 20 మెగావాట్ల నుంచి 40,000 మెగావాట్లకు పెంచారు. అంటే అర్థం స్టార్టింగ్లో దీనికి 20,000 మెగావాట్స్ అనేది లక్ష్యంగా ఉంది. 2017లో దీన్ని 40,000 మెగావాట్లకు మార్చారు. అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకి ఈ పథకం వర్తిస్తుంది. అయితే ఈ పథకం కింద ఎవరైనా బెనిఫిట్ అవ్వాలి అంటే వారు ఎస్టాబ్లిష్ చేసే సోలార్ పార్క్ యొక్క మినిమం కెపాసిటీ 500 మెగావాట్స్గా ఉండాలి. అయితే కొన్ని చోట్ల ఇంత పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయడానికి వ్యవసాయ భూములు దొరకవు. వ్యవసాయ భూమి కాదు, వ్యవసాయేతర భూములు దొరకవు. తీవ్రమైన కొరత ఉంటుంది భూమికి, లేదా భూమిని సేకరించడం చాలా కష్టంగా ఉంటుంది. అట్లాంటి చోట ఈ 500 మెగావాట్ అనే దానికి ఎగ్జామ్షన్ కూడా ఉంది. ఈ పథకం కింద కనుక మీరు సోలార్ పవర్ ప్రాజెక్ట్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటే మీరు డిపిఆర్, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి అయ్యే ఖర్చు దాదాపు 25 lakhs వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది ఈ స్కీమ్ కింద. డిపిఆర్ తయారీకి సోలార్ పార్క్ అయ్యే వ్యయాన్ని కేంద్ర ప్రభుత్వం సహా అందిస్తుంది 25 lakhs వరకు. అంతేకాకుండా ఈ స్కీమ్ కింద మీరు సోలార్ పవర్ ప్రాజెక్ట్ పెట్టి 1 మెగావాట్ విద్యుత్ను ఉత్పత్తి చేస్తే మెగావాట్కి 20 lakhs కానీ లేదా ప్రాజెక్ట్ వ్యయంలో 30% కానీ ఏది తక్కువ అయితే అది, which ever is lower, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం కింద అందిస్తుంది.
These are sufficient for your examination. You please remember ultra mega renewable energy power park scheme. Very very important scheme. ఈ దేశంలో, మన దేశంలో సోలార్ పార్క్స్ని పెట్టాలి అనుకునే వాళ్ళకి, సోలార్ పార్క్ కాదండి, సోలార్ ప్రాజెక్ట్స్ని పెట్టాలనుకునే వాళ్ళకి దోహదపడేటటువంటి స్కీమ్. సింపుల్గా దీన్ని సోలార్ పార్క్ స్కీమ్ అని కూడా అంటారు. ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్, జాగ్రత్తగా చూడండి. దీని మీద మనం క్వశ్చన్స్ తయారు చేస్తాం తర్వాత టెస్ట్ సిరీస్లో. Then Sela tunnel గురించి మాట్లాడదాం. సేలా టన్నెల్ ఎస్టర్డే న్యూస్లో ఉంది, ఇవాళ న్యూస్లో ఉంది. మీరు ఇక్కడ చూస్తే this is your Assam, this is your Arunachal Pradesh. అస్సాంకి అరుణాచల్ ప్రదేశ్కి మధ్యలో ఒక టన్నెల్ నిర్మించడం జరిగింది. దాన్నే సేలా టన్నెల్ అంటున్నాం. చూడండి, వెరీ ఇంపార్టెంట్. 3000 మీటర్లు అంటే 3 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రహదారి సొరంగం, రోడ్ టన్నెల్ ఇది, రోడ్ టన్నెల్. ఓకేనా? అస్సాంలోని గౌహతిని అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్తో కలుపుతుంది. 9 మార్చి 2024న ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. ఈ సొరంగం ప్రపంచంలోనే అతి పొడవైన 2 వరుసల సొరంగం, బై లేన్ టన్నెల్ అని పిలుస్తాం. By lane tunnel. ఎందుకు సార్ ఇది ఈ టన్నెల్ గురించి మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో చెప్తున్నారంటే, మీకు డిఫెన్స్ ఉంది, డిఫెన్స్ టెక్నాలజీ ఉంది, డిఫెన్స్లో భాగమే ఇది. ఎందుకంటే ఈ సొరంగం ఇక్కడ మనకు పైనే చైనా ఉంది, చైనా నుంచి మనకి ఎప్పుడు థ్రెట్స్ ఉన్నాయి. సో ఈ సొరంగం ద్వారా చైనా కనుక ఒకవేళ దాడి చేస్తే క్విక్గా, చాలా క్విక్గా సైన్యాన్ని, ఆయుధాలని, యంత్ర సామాగ్రిని భారత్ చైనా సరిహద్దులో త్వరగా తరలించడంలో సహాయపడుతుంది ఇది. అందుకని మనం సైలా టన్నెల్ గురించి చెప్పుకుంటున్నాం. బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ నిర్మించింది ఈ టన్నెల్ని. ఓకేనా? సింపుల్గా చెప్పాలంటే చూడండి, సో ఏడాది పొడవునా అరుణాచల్ ప్రదేశ్ని అస్సాంతో కలుపుతుంది, దేశంలోని పశ్చిమ ప్రాంతంతో కలుపుతుంది అనే అంశాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అస్సాంని లేదా గౌహతిని తవాంగ్తో కలిపేటటువంటి ఒక ఇంపార్టెంట్ టన్నెల్ ఇది. Then అస్సాంలోని ఖజిరంగా నేషనల్ పార్క్ను ప్రధానమంత్రి నిన్న సందర్శించడం జరిగింది. సందర్శించి అక్కడ ఆయన లిఖిమాయి, ప్రద్యుమ్న మరియు పుల్మాయి అనే ఏనుగులకు చెరుకును తినిపించారు. దానికి సంబంధించిన ఇమేజెస్ కూడా ట్విట్టర్లోను, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోను, ఇతర న్యూస్ పేపర్స్లో కూడా కవర్ చేయడం జరిగింది. చూడండి, feeding sugar cane to Likhmai, Pradyumna and Phulmai. Kaziranga is known for the rhinos, everyone knows this, but there are also large number of elephants there along with several other species. Large number of elephants కూడా మనకి కజిరంగా నేషనల్ పార్క్ లో ఉన్నాయి. ఈ లిఖ్మాయి, ప్రద్యుమ్న, ఫులోమి, ఫుల్మాయి అనేవి ఏంటి? They are elephants. Question frame చేశాము, మీరు అందరు చిరుతపుళ్ళు అని చెప్పారు, తప్పు. They are elephants. Elephants very important friends. So Kaziranga national park గురించి మాట్లాడుకోవాలి ఇప్పుడు.
మీకు బయోడైవర్సిటీ అనే టాపిక్ ఉంది, కన్జర్వేషన్ ఎఫర్ట్స్ అనే పదాలు కూడా ఉన్నాయి. కన్జర్వేషన్ ఎఫర్ట్స్లో భాగంగా ఖచ్చితంగా ఒక నేషనల్ పార్క్ నుంచి మీకు క్వశ్చన్ వస్తుంది. కజిరంగా నేషనల్ పార్క్ అస్సాం రాష్ట్రంలో ఉందని అందరికీ తెలుసు, కానీ ఏ జిల్లాలో ఉందనేది కూడా గుర్తుపెట్టుకోండి. గోలాఘాట్ అండ్ నాగాన్ అనే జిల్లాలో విస్తరించి ఉంది కజిరంగా నేషనల్ పార్క్. దీని విశిష్ట లక్షణం ఏమిటి అంటే మూడింట రెండు వంతుల భారతీయ ఖడ్గమృగాలకు ఈ నేషనల్ పార్క్ నిలయంగా ఉంది. మూడింట రెండు వంతుల భారతీయ ఖడ్గమృగాలకు ఈ నేషనల్ పార్క్ నిలయంగా ఉంది. Indian rhinoceros. Indian rhinoceros are one horned rhinoceros. Rhinoceros one horned, ఒకే ఒక కొమ్ము ఉంటుంది. ఓకేనా? ప్రపంచంలోని మూడింట 2/3, మూడింట రెండు వంతుల ఇండియన్ రైనోసార్ లేదా వన్ హార్న్డ్ రైనోసార్స్ ఈ నేషనల్ పార్క్లోనే ఉన్నాయి. ఇది యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ కూడా, వెరీ ఇంపార్టెంట్. మార్చ్ 2018లో జరిగిన ఖడ్గమృగాల జనాభా లెక్కల ప్రకారం కజిరంగా నేషనల్ పార్క్లో ఉన్న ఖడ్గమృగాలు ఎన్ని అంటే 2613, 2613. ఇంకా ఈ పార్క్లో ఏమేమి ఉంటాయి జాగ్రత్తగా చూడాలి. ఎలిఫెంట్స్ ఉన్నాయి, మనం పైన చూసాం. వైల్డ్ వాటర్ బఫలోస్ ఉంటాయి, wild water buffaloes and swamp deer కూడా ఉంటుంది ఇక్కడ, స్వాంప్ డీర్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక ఇంపార్టెంట్ బర్డ్ ఏరియా ఫ్రెండ్స్. వివిధ రకాల పక్షి జాతులు ఇక్కడ సంరక్షణ గావించబడుతున్నాయి కాబట్టి బర్డ్ లైఫ్ ఇంటర్నేషనల్ అనే స్వచ్ఛంద సంస్థ దీన్ని ఇంపార్టెంట్ బర్డ్ ఏరియా కూడా గుర్తించింది. అంతేకాకుండా తూర్పు హిమాలయాల బయోడైవర్సిటీ హాట్స్పాట్, మనకు బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ వస్తాయి. ఈ బయోడైవర్సిటీ హాట్స్పాట్స్ గురించి మాట్లాడేటప్పుడు చెప్పుకుంటాం. తూర్పు హిమాలయ బయోడైవర్సిటీ హాట్స్పాట్ అంచునే ఉంది ఈ పార్క్ కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ జీవ వైవిధ్యం ఎక్కువ, ప్లస్ దృశ్య మనోహరంగా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇది అండి, మీరు ఇది తప్పు చెప్పారు. ఈరోజు సండే కాబట్టి ఎక్కువగా న్యూస్ లేవు, ఎకానమీ ఇష్యూస్ ఏమీ లేవు ఈరోజు. ఓన్లీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఈ ఇష్యూస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, వన్యప్రాణుల సంరక్షణకు సంబంధించి ఇటీవల వార్తల్లో ఉన్న లిక్మాయి, ప్రద్యుమ్న మరియు పుల్మాయి అనేవి ఏమిటి? ఇట్లనే తీస్తున్నారు కదా ట్రెండ్, ఇదే ప్రజెంట్ ట్రెండ్. ఏంటి?
ఏనుగులు.
ఎలిఫెంట్.
ఏనుగులు.
ఏనుగులు సార్.
ఇప్పుడు ఎవరు తప్పు చెప్పరు ఇంకా. అదే అండి, దీంట్లో ఉన్నది ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలోనే ఉంది, కష్టం కాదు. సమాచారం లభ్యత ఉండదు మనకి. If you know the thing, it is very easy to answer. Otherwise it becomes very difficult. ఇదేం పెద్ద సైన్సెస్ కావు ఇవి. ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉండాలి, అథెంటిక్ సోర్సెస్ నుంచి తెలుసుకొని ఉండాలి, ఎగ్జామినేషన్ యాంగిల్కి తగ్గట్టుగా తెలుసుకొని ఉండాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉంది, ఇందాక నేను కూడా ఇది మర్చిపోయాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు కొమ్ముల ఖడ్గమృగం అన్నాం. రెండు కొమ్ముల ఖడ్గమృగం అసలు ఉండదు. వన్ హార్న్ రైనోసిరసే ఉంటది.
ఒకటేనండి.
వన్ హార్న్ రైనోసర్స్.
రైనోసిరసే ఉంటది.
ఒకటే ఉంటది.
కాబట్టి మీకు ఆన్సర్ ఏం కావాలి ఇప్పుడు? ఖచ్చితంగా వైల్డ్ వాటర్ బఫలోస్ ఉన్నాయి, స్వాంప్ డీర్స్ ఉన్నాయి, కానీ మంచు చిరుతలు అసలు దొరకవు. మంచు చిరుతలు అరుణాచల్ ప్రదేశ్లో ఉంటాయి, మళ్ళీ ఉత్తరాఖండ్లో ఉంటాయి, హిమాచల్ ప్రదేశ్లో ఉంటాయి.
అరుణాచల్
కానీ మీకు అస్సాంలో ఖజిరంగా నేషనల్ పార్క్లో ఉండవు. ఇవి కూడా ఉండవు ఫ్రెండ్స్. రెండు కొమ్ముల ఖడ్గమృగం అనేది ఉండదు. ఇండియన్ రైనోసారసే ఉంటుంది. Indian rhinoceros is one horn rhinoceros. Lion tailed macaque అయితే ఓన్లీ వెస్ట్రన్ ఘాట్స్లో ఉంటుంది. ఈ మూడు పోవాలి. So 1 and 2 are the answers. ఓకేనా? సింపుల్, అదే విషయం. కానీ ఇక్కడ అక్కడ దాకా కూడా పోవాల్సిన అవసరం లేదు. టూ హార్న్ రైనోసిరస్ మీద మీకు డౌట్ ఉంటే, ఇందాక మీకు ఇక్కడే స్ట్రక్ అయి ఉంటారు చాలా మంది చెప్పడానికి. వన్ హార్న్ రైనోసెరస్ తెలియకపోయినా మీకు లయన్ టైల్డ్ మకాక్ సరిపోతుంది కదా, 1 and 2 only వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ 5 ఖచ్చితంగా మీరు ఎలిమినేట్ చేసుకోవచ్చు. అది అన్నమాట. ఓకేనా? This is from my side friends.
sir.
You wants to say anything you please. ఎవరైనా ఏదైనా మాట్లాడాలంటే.
సార్, అవి మకాలు కేరళనా సార్, మా కర్ణాటక?
అది నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్ లో ఉంటుందండి. దాని కింద కొన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి కదా, వాటిలో ఉంటుంది, including Karnataka as well as Kerala.
Silent Valley.
ఇంకా ఫ్రెండ్స్, ఇంకా?
Silent Valley National Parks.